ఏమండోయ్, దివ్యాంగురాలైన ఈ అమ్మాయి పేరు శైలజ. డిగ్రీ పూర్తి చేసుకున్న ఈ అమ్మాయి మొన్న ఈ మధ్య కరోనా టైంలో తన తల్లిదండ్రులను దూరమయ్యారు. అప్పటి నుంచి ఈ అమ్మాయి రాజమండ్రి షెల్టాన్ వెనకాల ఉన్న వాంబే గృహాల దగ్గర ఉన్న ఏకలవ్య చిల్డ్రన్ హోమ్ అనే అనాథాశ్రమంలో ఇన్ఛార్జ్గా ఉంటుంది. ఈ అమ్మాయి దగ్గర ఇరవై మంది నుంచి ముప్పై మంది వరకు అనాథ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారండి. అసలు విషయం ఏమిటాయంటే, పుట్టినరోజు రాగానే ఒక రెండు వందల రూపాయలు కేక్ కొనుక్కుని మొఖాలకు పామేసుకుంటున్న మన పిల్లల్ని వీళ్ళ దగ్గర తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి మనం పుట్టినరోజు జరుపుకుంటే ఈ పిల్లలందరికీ ఒకరోజు కడుపు నిండా ఆహారం దొరకడమే కాదండి, మన పిల్లలకు కూడా వాళ్ళు ఎంత విలువైన ప్రేమానురాగాల మధ్య పెరుగుతున్నారో వాళ్ళకి తెలుస్తుందండి. తల్లిదండ్రులు లేని జీవితం ఎంత కష్టంగా ఉంటుందో కూడా మన పిల్లలకి అర్థమవుతుందండి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, మీ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా అవకాశం ఉన్నవారు రాజమండ్రిలో ఉన్న ఈ అనాథాశ్రమంలోకి వెళ్ళి జరుపుకుంటే ఆ పిల్లలకి ఒక పూట భోజనం పెట్టిన వాళ్ళు అవుతామండి. అవకాశం ఉన్నవారు ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నవారు పైన ఈ అమ్మాయి నెంబర్ ఇస్తున్నాను, వీలైతే ఒక చిన్న సాయం. అంతేకాదండి, ఈ రీల్ని మీ చుట్టుపక్కల ఉన్న వారికి షేర్ చేస్తే వాళ్ళు ఎవరైనా ఈ పిల్లలకి సహాయం చేసి సహకరిస్తే మా ఈ చిన్ని ప్రయత్నం సఫలమైనట్టే. షేర్ చేస్తారు కదూ.